జ్యోతిర్మయుడగు దేవుని సంఘమా, దేవుని సమాజమా, దేవుని బిడ్డలారా, తేజోమయుడైన దేవుని కుమారుడైన యేసుక్రీస్తు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన క్రీస్తు సంఘమా, ఈ రోజున ఈ శుభ సమయాన బైబిల్ 66 పుస్తకాల బైబిల్ గ్రంథంలో నుండి ఒక శుభ సందేశం. అదేమిటంటే వ్యభిచారం అంటే ఏమిటి? బైబిల్ వివరణ ఈ రోజున మనము తెలుసుకుంటున్నాం, పరిశోధన చేస్తున్నాం. లోకానుసారంగా వ్యభిచారం అంటే ఏమిటో ఒకసారి మనము ఆలోచన చేద్దాం. వ్యభిచారం అంటే లోకానుసారంగా జారత్వం లేక లంజరికం లేక పడుపు వృత్తి. భర్త ఉండగా ఇతర స్త్రీలతో సంభోగం జరపడం, డబ్బు కోసం శరీరాన్ని పరాయి స్త్రీలతో లేక పరాయి పురుషులతో శరీరేచ్ఛలను కామంతో తీర్చుకోవడం. లోకానుసారంగా ఒక స్త్రీ పట్ల పెద్ద వ్యాపారమే జరుగుతుంది ప్రపంచంలో. పాపం అనే ఒక ముసుగులో అనేకమైన పాపాలు చేస్తున్నారు, దేవునికి దూరంగా అవుతున్నారు. ఈనాటి క్రైస్తవులు కూడా అలాగనే ఉన్నారు లోకానుసారంగా. వివాహిత లేదా నిశ్చితార్థం చేసుకున్న స్త్రీతో శరీర బంధం లేక అక్రమ సంబంధం పెట్టుకున్న పురుషుడిని వ్యభిచారి, లేక అలాంటి సంబంధం పెట్టుకున్న స్త్రీని వ్యభిచారిణి అంటున్నాం. బైబిల్ ఏమని సెలవిస్తుంది? నిజమైన అర్థం బైబిల్ ఏమని తెలియజేస్తా ఉన్నది అని అంటే, విగ్రహారాధన, దురాశ, మతభ్రష్టత్వం వ్యభిచారంగా చెప్తుంది బైబిల్. నిర్గమకాండము 20 అధ్యాయం 14వ వచనం, వ్యభిచరించకూడదు అని దేవుడు చెప్పాడు. నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొంటే దీర్ఘాయువునిస్తాను అన్నాడు దేవుడు. యేసుక్రీస్తు అన్నాడు కదా, ఒక స్త్రీని నువ్వు మోహపు చూపుతో చూచిన ఎడల నీ హృదయమందు అప్పుడే వ్యభిచరించిన వాడవవుతావు అని యేసుక్రీస్తు ప్రభు కుండబద్దలు కొట్టాడు. మరి యేసుక్రీస్తు ప్రభు చెప్పిన మాట ప్రకారంగా మనము ఒకసారి ఆలోచన చేసినట్టయితే ఉంటే, ఈ రోజున ఉన్న ప్రతి క్రైస్తవుడు, ప్రతి స్త్రీ కానీ ప్రతి పురుషుడు కానీ రోజుకు 100 సార్లు వ్యభిచారం చేస్తున్నాడు. ఎందుకు, ఎలా అని అంటే, సినిమాలు చూస్తున్నారు, సీరియల్ చూస్తున్నారు, రోడ్డుపై నడిస్తే ఎంతోమందిని చూస్తున్నారు.
ఏ ప్రాంతానికి వెళ్ళినా ఎవరో ఒకరుంటారు కనుక తమ మనసును ఇతర పురుషులను, ఇతర స్త్రీలను ఏదో రకంగా చూసి ఆశపడతా ఉన్నారు. ఒక సినిమా చూస్తే ఒక హీరో ఉంటాడు, ఒక హీరోయిన్ ఉంటుంది. ఆ సినిమా చూసిన 3 గంటల లోపు కొన్ని వందల సార్లు వ్యభిచారం చేస్తున్నారు. ఎందుకు, ఎలా అని అంటే, ఆ స్త్రీని కానీ ఆ పురుషుడు కానీ డ్యాన్స్ వేసినప్పుడు కానీ, శరీరంపై బట్టలు సరిగ్గా లేకున్న సమయంలో కానీ తమ హృదయంలో ఆలోచన చేసుకుంటారు. ఆ వ్యక్తిని, ఆ స్త్రీని ఆ హృదయంలో తీసుకుంటారు. తీసుకోవడం ద్వారా పాపం చేసిన వాడు అవుతావు. యేసుక్రీస్తు చెప్పిన మాట వాస్తవమే కదా. అంటే ఆ స్త్రీని కానీ, ఆ పురుషుని కానీ, ఆ హీరో కానీ, హీరోయిన్ కానీ తమ హృదయములో మోహం చూపుతో చూస్తారు, మోహిస్తారు కనుక వ్యభిచారం చేసిన వాళ్ళల్లో సమానమే. అలాగే సీరియళ్ళలో కూడా అనేకమైన సీన్స్ కనబడతా ఉంటాయి. కుటుంబం అన్నట్టుగా కనబడతా ఉంటుంది. అక్కడ హీరో కనబడతాడు, హీరోయిన్ కనబడతా ఉంటుంది. వాళ్ళను చూసి కూడా మోహిస్తూ ఉంటారు అందంగా కనబడితే. మరి అలా చూసినట్టయితే ఉంటే వందల సార్లు, వేల సార్లు రోజు పేరు మీద వ్యభిచారం చేసిన వాళ్ళల్లో సమానమే కదా ప్రియమైన దేవుని బిడ్డలారా. ఏదో రకంగా ఆశ కలిగి ఉంటారు. కూరగాయల దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ, షాపులకు వెళ్ళినప్పుడు కానీ, నల్లల దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ, రోడ్ల మీదకి వెళ్ళినప్పుడు కానీ, ఒక చర్చికి వెళ్ళినప్పుడు కానీ, ఒక సంఘానికి వెళ్ళినప్పుడు కానీ, ఒక సర్కస్కు వెళ్ళినప్పుడు కానీ, ఒక ప్రాంతానికి వెళ్ళినప్పుడు కానీ, ఒక మ్యూజియంకి వెళ్ళినప్పుడు కానీ, ఒక గార్డెన్కి వెళ్ళినప్పుడు కానీ, ఒక ఉద్యోగానికి వెళ్ళినప్పుడు కానీ, ఒక స్కూలుకు వెళ్ళినప్పుడు కానీ, ఒక కాలేజీకి వెళ్ళినప్పుడు కానీ, ఏదో రకంగా ఏదో వ్యక్తిని చూసి మోహం చూపుతను చూడడం ద్వారా అప్పుడే నీ హృదయంలో వ్యభిచారం చేసిన వాడు అవుతావు. అలా చూసిన వాళ్ళు క్రైస్తవులుగా ఉండే అవకాశం లేదు, దేవుని పిల్లలుగా ఉండే అవకాశం లేదు, నిత్య నరకానికి పోవడానికి అవకాశం ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు అన్నాడు కదా, మోహం చూపుతోని చూస్తే వ్యభిచారం చేసిన వాడు అవుతావు నీ హృదయంలో. ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ స్పష్టంగా తెలియజేస్తా ఉన్నది. దేవుని దృష్టిలో ఆధ్యాత్మికంగా విగ్రహారాధన, దురాశ, మతభ్రష్టత్వం వ్యభిచారంగా చెప్పబడినా యేసుక్రీస్తు మాటలలో మాత్రం అంతరార్థం మనం తెలుసుకోవాల్సిందిగా ప్రభు పేరిట మిమ్మల్ని కోరుతున్నాను.
మత్తయి రాసిన సువార్త 5వ అధ్యాయం 28లో ఈ విషయం యేసుక్రీస్తు ప్రభు చెప్పిన మాట ఉంది. హృదయమందు వ్యభిచారం చేసిన వాడు అవుతావు. మోహ చూపుతో చూస్తే సకిలించుట అంటే బాధపడడం లేదా విషాదకరమైన సంఘటన వెలుబుచ్చడం. కొంతమంది బాధపడుతూ ఉంటారు, ఇతర స్త్రీలను ఇతర పురుషులను చూసి నాకు నా యొక్క జీవితంలోనికి వస్తే బాగుండు, నేను అనుభవిస్తే బాగుండు, నా కోరిక తీర్చుకుంటే బాగుండు, అలాంటి భర్త నాకు ఉంటే బాగుండు, అలాంటి స్త్రీ నాకు భార్యగా ఉంటే బాగుండు అని సొంత భార్య సొంత భర్త ఉన్నా కానీ అనేకమైన దురాశలు తమ హృదయంలో కల్పించుకొని అవి కలలుగా ఊహించుకొని రాత్రి పగలు అదే ఆలాపనతో ఉండడం మహాపాపం. ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ ప్రకారంగా అలా చేయకూడదని బైబిల్ గ్రంథం స్పష్టంగా తెలియజేస్తా ఉన్నది. ఆజ్ఞ అతిక్రమమే పాపం. దేవుడిచ్చిన పదాజ్ఞలు సినాయి పర్వతం మీద మోషేకి ఇచ్చిన పదాజ్ఞలు చాలా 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 పగడుబందిగా తమ జీవితంలో నెరవేర్చిన వాడే క్రైస్తవుడు అవుతాడు. యేసు క్రీస్తు ప్రభు యొద్ద అనేకమైన స్త్రీలు ఉన్నా కానీ ఆయన ఏ పాపం చేయకుండా నాయందు పాపమున్నదని ఎవడైనను నిరూపించగలడా అని సవాల్ విసిరిన వ్యక్తి మోషే. యోసేపు, యేసుక్రీస్తు ప్రభు అనేక మంది మోహచూపుతో చూడకుండా తమకిచ్చిన ఆధిపత్యాన్ని అధికారాన్ని దుర్వినియోగపరచకుండా, దేవుని యొక్క ఆజ్ఞలు విస్మరించకుండా, దేవుని యొక్క ఆజ్ఞలు తిరస్కరించకుండా తమ జీవితాలలో దేవుణ్ణి కలిగి జీవించారు కనుక యేసుక్రీస్తు ప్రభు కూడా ఎక్కడ కూడా పాపపు జీవితంలోనికి పోకుండా, ఏ స్త్రీని వ్యామోహంతో చూడకుండా, మోహించకుండా తన్ను రక్షించే దేవుని వైపు చూసి తన జీవితానికి దేవునికి సమర్పించుకున్నాడు. కాబట్టి దేవుని చేత హెచ్చించబడి ఈ రోజున దేవుని యొక్క కుడి పార్శ్వమున కూర్చున్నాడు. ప్రియమైన దేవుని జనాంగమా, మీరు కూడా యేసు వైపు చూడండి. యేసు ఎలా బ్రతికాడు, ఎలా జీవించాడు, ఎలా తన పరిశుద్ధతను కాపాడుకున్నాడు, తన పవిత్రతను కాపాడుకున్నాడు, తన భక్తిని కాపాడుకున్నాడు. ఏ పాపం చేయలేదు. పాపపు జీవితం, పాపపు లోకములో ఉన్నాడు, పాపాన్ని అంటించుకోలేదు. తన్ను రక్షించే దేవుని వైపు చూశాడు.
ఈ రోజున మనందరికీ కూడా ఆదర్శంగా, మనందరికీ మార్గదర్శకంగా ఉన్నాడు యేసుక్రీస్తు ప్రభు. యేసుక్రీస్తు ప్రభును చూద్దాం, దేవుని యొక్క కృపను పొందుదాం, పరలోక రాజ్యాన్ని స్వాధీనపరచుకుందాం, నిత్య జీవాన్ని పొందుదాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, శరీర కోరికల ప్రకారంగా జీవించకుండా ఆధ్యాత్మికంగా దేవుడు చెప్పిన మాటల ప్రకారంగా జీవించి దేవునికి లోబడి యేసుక్రీస్తు చూపెట్టిన మార్గంలో మనం జీవిద్దాం. దేవుడిచ్చే ఆ యొక్క కిరీటాన్ని పొందుదాం నిత్య జీవంలో. రెండవసారి వచ్చినప్పుడు పునరుత్థానం జరిగిన తర్వాత. ఇంత గొప్ప మాటలు మీరు ధన్యులు. ఈ మాటల ప్రకారంగా మీరు జీవించి దేవుని యొక్క కృపను పొందవలసిందిగా ప్రభు పేరిట కోరుతున్నాను. ఇంతటితో ఈ యొక్క కార్యక్రమాన్ని ముగిస్తున్నాను. ఈ మాటలు దేవుడు దీవించుగాక.